Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభార్త చెప్పిందండి. సో ఇప్పటికే జిల్లాలకి పెన్షన్ డబ్బులను అయితే పంపించడం అయితే జరిగింది. ఆయా యొక్క జిల్లాలకు సంబంధించి నిధులైతే విడుదల చేయడం అయితే జరిగిందండి. అయితే జూలై ఒకటో తేదీన పెన్షన్దారులు అయితే ఈ రకంగా అయితే పెన్షన్ అయితే అందుకోబోతున్నారండి. కొంతమంది అయితే అకౌంట్లో అయితే డబ్బులు వేస్తున్నట్లయితే ఇక్కడ తెలుపుతున్నారు. అదేవిధంగా మరికొంతమందికి చూసుకుంటే ఇంట్లోకి వచ్చి డైరెక్ట్ అయితే ఈ యొక్క పెన్షన్ ఇవ్వబోతున్నట్లయితే తెలుపుతున్నారు. అయితే ముఖ్యంగా ఎవరెవరికి ఇంట్లోకి వచ్చి ఇస్తున్నారు, అదేవిధంగా ఎవరెవరికి అకౌంట్లో వేస్తున్నారని చూసుకుంటే కనుక ఎన్టీఆర్ భరోసా సామాజిక పెన్షన్ మొత్తాన్ని పెంచుతూ పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ ఉత్తర్వులు జారీ చేసింది. వృద్ధాప్య, వితంతు, చేనేత, కళ్ళుగీత కార్మికులు, మత్స్యకార, ఒంటరి మహిళలు, చెప్పులు కుట్టే వృత్తివారు, ట్రాన్స్జెండర్లు, ఏఆర్టీ డప్పు కళాకారులు, ఆర్టిస్టులు పెన్షన్దారులకు మూడు వేల నుండి నాలుగు వేలు పెన్షన్ మూడు వేల నుంచి నాలుగు వేలు పెంచారు. దివ్యాంగులు, కుష్ఠరోగులు మూడు వేల నుండి ఆరు వేలకు పెంచారు. పూర్తి వైకల్యం ఉన్న వారికి ఐదు వేల నుంచి పదిహేను వేలకు, తీవ్రమైన వ్యాధిగ్రస్తులకు, కిడ్నీ, లివర్, గుండె ట్రాన్స్ప్లాంట్ చేయించుకున్న వారికి, డయాలసిస్ రోగులు తదితరులకు ఐదు వేల నుండి పదివేలకైతే పెంచారండి. అయితే సో వీరిలో ఎవరైతే మంచానికే పరిమితం అయిపోయి ఉన్నారో, అదేవిధంగా నడవలేని స్థితిలో ఉంటారో అలాంటి వాళ్ళందరూ కూడా ఇంట్లోకి వచ్చి పెన్షన్ పంపిణీ చేసేలాగా, అదే మిగతా వారందరికీ కూడా అకౌంట్లోకి వేసేలాగా అయితే ఇక్కడ చెక్ చేస్తున్నట్లయితే ముఖ్యంగా తెలుస్తుంది. అయితే దీనికి సంబంధించి ఆదేశాలు అయితే మనకి సో రేపు కానీ ఎల్లుండి కానీ వచ్చే అవకాశం అయితే ఉందండి. ఇప్పటికే అమౌంట్లు అయితే ఆయా యొక్క జిల్లాలకైతే పంపించడం అయితే జరిగింది. సో ఏంటి ఏమన్నది అయితే దీనికి సంబంధించి మనకి అప్డేట్ అయితే మరొక రెండు రోజుల్లో అయితే రాబోతుందండి. అయితే మనకి జూలై ఒకటో తేదీన అయితే పెన్షన్లు అయితే పెరిగిన పెన్షన్లు అయితే ఇవ్వబోతున్నారు. వీరందరికీ కూడా పెన్షన్ అయితే రాబోతుందండి. సో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అరవై ఐదు లక్షల మందికి అయితే పెన్షన్ అయితే పంపిణీ చేయబోతున్నారు. ఈ యొక్క పెన్షన్ కూడా ఉదయం ఆరు గంటల నుంచి పంపిణీ చేయాలని అయితే నిర్ణయించారు. అంటే మనకి ఉదయం ఆరు గంటల నుంచి సాయంత్రం దాకా కూడా ఈ యొక్క పెన్షన్ అయితే ఇస్తారండి. ఇలాగ ఒక ఆరు రోజులు అయితే ఇస్తారు. అయితే కాకపోతే మనకి ఇక్కడ ఏంటంటే సచివాలయ ఎంప్లాయీస్ అయితే ఇక్కడ పంపిణీ చేయడం అయితే జరుగుతుంది. దీంతో పాటు అవసరమైతే వేరే శాఖల నుంచి వచ్చిన ఉద్యోగులను కూడా యూజ్ చేసుకోవాలని చెప్పేసి అయితే ప్రభుత్వం అయితే వీళ్ళకైతే చెప్పడం అయితే జరిగింది. కాబట్టి ఈ యొక్క పెన్షన్ పంపిణీ చేసే కార్యక్రమం అనేది త్వరగా అయితే ఫినిష్ చేసే ఆలోచనలు అయితే అధికారులు అయితే ఉన్నట్లయితే తెలుస్తుందండి. అయితే వీళ్ళకి పాస్ పుస్తకాలు కూడా పంపిణీ చేయడం అయితే జరుగుతుందండి. సో మీ దగ్గర అయితే ఉన్నటువంటి ఓల్డ్ పాస్ పుస్తకం ఏదైతే ఉంటుందో ఈ యొక్క పెన్షన్ బుక్ అనేది వారికైతే ఇచ్చేవాల్సి అయితే ఉంటుంది. సో మీకైతే కొత్త పెన్షన్ బుక్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. సో పెన్షన్తో పాటు ఈ యొక్క పాస్ పుస్తకం కూడా పంపిణీ చేయడం అయితే జరుగుతుందండి. సో మొత్తం మీద పెన్షన్దారులకైతే జూలై ఒకటో తేదీన అయితే పెన్షన్లు అయితే పంపిణీ చేయబోతున్నారండి. సో పెన్షన్ సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే నేనైతే ఎప్పటికప్పుడు వీడియో చేసి తెలియజేస్తాను. కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి.